మారు మనసు నిమిత్తము నేను నీళ్ళలో మీకు బాప్తిసం ఇచ్చుచున్నాను.
తీ ఒకటి.
అయితే నా వెనక వచ్చువాడు నాకంటే శక్తిమంతుడు.
ఎన్ని ఎన్ని ఆరు.
ఆయన చెప్ చెప్పులో ఆయన చెప్పులు మోయుటకైనను నేను పాత్రుడను కాను.
ఎక్కడ ఉన్నది
ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నితోనూ మీకు బాప్తిసం ఇచ్చును. ఆయన చేట ఆయన చేతిలో ఉన్నది. ఆయన తన కళ్ళమును బాగుగా శుభ్రము చేసి గోధుమలను కొట్లలో కొట్లలో పోసి ఆరని అగ్నితో పొట్టును కాల్చివేయునని వారితో చెప్పెను.
కనిపిస్తున్నది అయ్యగారికి అయ్యగారికి
ఆ సమయమున యెహోవా చేత యోహాను చేత బాప్తిసం పొందుటకు యేసు గలిలయ నుండి యొర్దాను దగ్గరనున్న అతని యొద్దకు వచ్చెను.
ఎందుకు తెచ్చావు?
అందుకు యోహాను, నేను నీ చేత బాప్తిసం పొందవలసిన వాడనై ఉండగా నీవు నా యొద్దకు వచ్చి ఉన్నావు వచ్చి వచ్చుచున్నావా అని ఆయనను ని- నిర్వరింపచే నిర్వరింపజూచెను.
ఉపయోగించలేదు.
గాని యేసు, ఇప్పటికి కానిమ్ము, నీతి యావత్తు ఇలాగు నెరవేర్చుట మనకు తగి ఉన్నదని అతనికి ఉత్తరం ఇచ్చెను గనుక అలాగు అలాగు కానిచ్చెను.
ఇలా పట్టదులే. జ్వరం పట్టేసింది ఒకసారి.
యేసు బాప్తిసం పొందిన వెంటనే నీళ్ళలో నుండి ఒడ్డుకు వెళ్ళెను.
తెలుస్తుంది
చ-
ఇది చాలా ఇదిగో ఆకాశము తెరవబడెను, దేవుని ఆత్మ పావురం వలె దిగి తల మీదికి వచ్చుట చూచెను.
చదువు
మరియు ఇదిగో ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనంద నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను.
ఈ కొద్ది లేఖనం దేవుడు మనకి దీవించి ఆస్వాదించి ప్రమాణం చేపిస్తున్నాను. విను, విని చెప్పాలి దేవుని, కానీ దేవుని చిత్తాన్ని బట్టి అంగీకారం అంటే నీకు అంగీకారం అని చెప్పు. ఉం? విషయాలు అడుగుతాను, నాకు అంగీకారం అని నువ్వు అంటా ఉన్నావు అంటే దేవుని చిత్తం ఆ? నీ ప్రకారంగా అడుగుతాను.
కట్ చేస్తుంది అమ్మగారు.
దేవుడు నాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి ఒక దైవ సేవకుడిగా సంఘం ఎదుట
అమ్మగారు.
కదా.
ఆకాశం సృష్టి యావత్తు సాక్ష్యం మేరకు దేవుడు నాకు ఇచ్చిన తలాంతుల మేరకు అధికారం మేరకు ఈయనకి బాప్తీసం ఇవ్వటానికి దేవుడు నాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి ఈయనకి నేను బాప్తీసం సిద్ధపడి ఉన్నాను ఒక సేవకుడుగా మాత్రమే.
నా శక్తిని బట్టి, భక్తిని బట్టి, నా ఆత్మ బట్టి కాదు, కానీ దేవుని లేఖనం ప్రకారం మత్తయి సువార్త మూడో అధ్యాయం పదకొండు నుంచి చివరి వచనాల వరకు ఆయన మాటలను బట్టి, ఆయన చిత్తాన్ని బట్టి నేను బాప్తిసం సిద్ధమై ఉన్నాను నేను. అయితే ఇప్పటికీ ఏమీ తెలియదు కనుక ప్రతి పాపం దేవుడు క్షమించులాగిన ప్రార్థన పూర్వకంగా ఉందాము. అతిథిగా ఈ బిడ్డను కొన్ని విషయాలు దైవ చిత్తం మేరకు అడగవలసి ఉంచి ఉన్నాము కనుక దేవుడిచ్చిన అధికారం అది. అమ్మా, దేవుని అంగీకార దేవుని అంగీకరించి నీకు ఇష్టమేనా? వ్యాధి యందు, బాధ యందు, నిష్ఠూరమందు, అవమానమందు, నిందల యందు, రోగమందు, వ్యాధి బాధ, దేవుని రాజ్యానికి దేవుని తీసుకెళ్లేదానికి దేవుని సదా నమ్మకముగా ఉంటావా? అంతేకాదు దేవునిలో అనేక ఆత్మల భారము కలిగి ఎన్ని ఎన్ని విపత్తులు వచ్చినా ప్రకృతి సంబంధముగా, అంతేకాదు దేవుని సంబంధం ఒకవేళ రానివ్వడ దేవుడు, ఒకవేళ వచ్చినా దాన్ని తొలగించే దేవుడు కనుక దాని నిమిత్తము కానీ, సృష్టి యావత్తు నిమిత్తము కానీ, ఆ దైవ దైవ సంబంధం విషయములో కానీ, శారీరక సంబంధం విషయంలో కానీ, ఎటువంటి శ్రమకైనా, ఎటువంటి బాధకైనా, ఎటువంటి తెగులుకైనా, నాశనముకైనా సరే దాన్ని సహించి ప్రభురాజ్యం కొరకు చివరి వరకు ఆయన సాక్షిగా ఉంటావా? దేవుని మహిమకలను దేవుడిచ్చిన అధికారాన్ని బట్టి, బిడిచిన సాక్ష్యాన్ని బట్టి, నాకు ఇచ్చిన తలాంతును బట్టి ఈమెకి బాప్తీసం ఇవ్వడానికి అంగీకరిసి బాప్తీసం నీకు రక్షణ మనస్ఫూర్తి హృదయపూర్వకంగా ఇష్టమైన ఇష్టమైన విడిచి సాక్ష్యాన్ని బట్టి మీకు బాప్తీసం ఇస్తున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు మిక్కిలి కనికరము కలిగిన దేవానికి ఘననామానికి మహిమ కలుగును గాక.
స్తోత్రం.
విడిచి సాక్ష్యాన్ని బట్టి నేను స్తుతిస్తున్నామయ్యా. అయ్యా, ప్రతి విషయములో నాయన నాయన సంతోషించే దేవుడు కనుక రక్షణ పొందటానికి ఆకాశము తెరవబడుచున్నది నేను పరలోకము నాయన. ఇది కృప చూపించండి, సహాయం ఇచ్చండి. కార్యక్రమం అంతటిని ఆది అంత అధ్యక్ష వహించి లేఖన ప్రకారముగా నడిపించి సహాయం చేయమని యేసు నామములో స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
అలాగా తండ్రి యొక్క, కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామములో బాప్తిస్మం వేసుకో వేసుకో.